ఎలా ఉంది?
అన్న కొద్దిగా అయితే డిసప్పాయింట్ చేసిండు అన్న కొద్దిగా. ఎందుకంటే కుర్చీ మడత పెట్టే సాంగు అవి దాంతో హైప్ వచ్చింది. అంటే ఏంటంటే ఫ్యాన్స్కి ఒకవేళ వాళ్ళకి నచ్చకపోవచ్చు, ఎందుకంటే అభిమానంతో, కానీ వాళ్ళు పోయి చూడమని తెలుస్తుంది. నేనేం బేకమని చెప్పాలా, నాకేమి మహేష్ బాబు అని కాదు, నేను కూడా మహేష్ బాబు సినిమా చూడ సర్కారు వారి పాట సల్లని చూసిన, ఫుల్ ఎంజాయ్ చేసిన, దీన్ని కూడా ఎంజాయ్ చేయాలనుకున్నాను. ఫస్ట్ హాఫ్ డల్ ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ అయితే నేను చెప్తున్నా కదా, ఏ ఎమోషన్స్ మంచి ట్విస్ట్లు అన్న, ఆ మాట నాకన్నా సెకండ్ హాఫ్ బాగుంది.
కానీ సెకండ్ హాఫ్లో ఉన్న ఎమోషన్స్ పెట్టినారు, లాగ్ అయిపోయింది, సీరియల్ లాగా ఉంది అన్నారు.
ఇది ఫస్ట్ హాఫ్ అయితే బాగాలేదు నేను చెప్తున్నా కదా. సెకండ్ హాఫ్ మంచి ఎమోషన్, మదర్ సెంటిమెంట్తో ఉంటుంది. ఆ ప్రకాష్ రాజు కర్త కర్మ క్రియ ఎవరు ఏం కథ అనేది రివీల్ అయిపోతుంది, అది అనేది మనకు తెలుస్తుంది. ఫస్ట్ హాఫ్ ఏంటంటే ఆ సైన్ గురించే ఆ ఇంకా గోడను తగలెట్టేసి ఉంటారు, రామకృష్ణ ఇంకో మ్యారేజ్ చేసుకుంటుంది అంటే ఆ జగపతి బాబు చేసినాడని మనకి చూపిస్తారు, కానీ ఆ ట్విస్ట్లు అనేది తర్వాత ఉంటాయి. ఇంకోటి దాస్ది సెకండ్ హాఫ్లో కూడా దాస్ది ఉంటుంది. కుర్చీ సాంగ్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తాము, దాన్ని అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కొద్దిగా తాత ఉంటాడో ఏమో అనుకుంటాం, కానీ తాత అయితే లేడు దాంట్లో అయితే.
స్టోరీ చెప్పు మామూలుగా.
అన్నా
స్టోరీ అలా మొత్తం మొత్తం చెప్పకుండా మామూలుగా ఎలా అనిపించింది, ఏంటి సీన్స్ అవి?
స్టోరీ కాదు, అది కుర్చీ సాంగ్ ఉంది కదా, కుర్చీ తాత తాతకి శ్రీలీల రిమిక్స్ ఉంది కదా, రిమిక్స్ పాటలకైతే ఎంజాయ్ చేస్తాం మామూలుగా. అట్లా అంటే నేను సారీ సారీ బ్రో, లేదు కనిపించాడు కనిపించాడు, అదే చెప్తున్నా, కుర్చీ తాత కనిపించాడు.
కుర్చీ తాత కూడా కనిపిస్తాడా?
ఇంకా సినిమా అయితే కొద్దిగా సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా పర్వాలేదు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్ మ్యూజిక్ దారుణంగా కొట్టిండు. ఇంకా ఫ్యాన్స్ ఏంది ఇట్లా చేస్తుండో నాకు అర్థమైతలేదు.
శ్రీలీల డ్యాన్స్లు, శ్రీలీల డ్యాన్సు,
శ్రీలీల ఫుల్ పేజ్గా అయితే వాడేసిండు, meenakshi chaudhary దిష్టి బొమ్మలా ఉంది.
mahesh babu గారు కొత్తగా కనిపించారు, కొత్తగా డ్యాన్స్ చేశారన్నారు. మహేష్ బాబు గారు కొత్తగా కనిపించారు, కొత్తగా డ్యాన్స్ చేశారన్నారు.
అంత హెవీగా అయితే లేదన్న, అంత మహేష్ బాబుకి తగ్గ రీచ్ అయితే లేదు. ఏమో వేరే సాంగ్లలో మంచిగా ఎంజాయ్
అంటే శ్రీలీలతో పోటీ పడి మరీ ఆయన డ్యాన్స్ చేశారన్నారు.
పోటీ పన్నాడు, కాకపోతే శ్రీలీలనే కొద్దిగా ఎక్కువ అనిపించింది, మహేష్ బాబు కొద్దిగా ఎక్కువ ఉంది.
ఇంకో heroine Meenakshi Chaudhary,
ఆమె దిష్టి బొమ్మ లాగానే ఉంది.
okay. Prakash Raj character,
Prakash Raj బాగుంది, ప్రకాష్ రాజ్ది కానీ మన వెన్నెల కిషోర్ది శ్రీలీల వీళ్ళ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి comedy.
Jagapathi Babu character,
Jagapathi బాబుది కూడా బాగుంది అన్న, మంచిగా ఏంటంటే ఆయన అన్న విలన్ ఏం కథనో అని అనుకుంటా ఫస్ట్, దాన్ని అనుకున్న వెంటనే మనకి ఏంటంటే ట్విస్ట్లు అనేవి ఉంటాయి.
suspense ఏమైనా ఉందా సినిమాలో?
సస్పెన్స్ ఉంది సెకండ్ హాఫ్లో అయితే సస్పెన్స్ ఉంది.
ఓకే, ఓవరాల్గా సినిమా ఎలా ఉంది?
ఓవరాల్ అంటే ఇంకా ఏమో మీరే చూడాలా, ఇంకా నాకైతే అంత అనిపి అది.
అడుగుతారు ఏమన్నా? లేదు కదా
పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పారు.
భయ్యా. గుంటూరు కారం మెయిన్గా చెప్పుకుంటే మహేష్ అన్న యాక్టింగ్, లుక్స్, ఆయన స్క్రీన్ ప్రజెన్స్, ఆయన వేసిన డ్రెస్సులు, ఆయన చెప్పిన డైలాగులు కుమ్మేశాడు. నాకు చాలా బాగా నచ్చాయి. శ్రీలీల గారి యాక్టింగ్ బాగుంది. ఇంకొకటి meenakshi chaudhary ఉంది దాంట్లో, అందంతో కుమ్మేసింది. కానీ అసలు ఎందుకుందో తెలియదు. ఉంది ఒక మరదల్ క్యారెక్టర్ ఉంది అంతే, ఒక ప్రాపర్ డైలాగ్స్ లేవు, ఒక ప్రాపర్ ఆవిడని చూపించడం కానీ అంతకేం అనిపించలేదు. ఇంకా దీంట్లో చేసిన యాక్టర్స్ అందరూ రమ్యకృష్ణ గారు కావచ్చు, మిగతా వగైరా వగైరా చేసిన అందరూ యాక్టర్లు కుమ్మేశారన్న. రావు రమేష్ గారు, వెన్నెల కిషోర్ గారు, ఇలా చెప్పుకుంటా పోతే అందరూ బాగా చేశారు. మెయిన్గా స్టోరీ ఇంకొంచెం బాగుంటే బాగుండే అనిపించింది. ఎందుకంటే ఇది ఆల్రెడీ చూసిన స్టోరీస్, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం అన్నీ కలిపి మిక్స్ చేసి ఒక సినిమా తీస్తే గుంటూరు కారం అనిపించింది నాకైతే. దీంట్లో మ్యూజిక్ కూడా కాపీ కొట్టారు, అక్కడక్కడ కొన్ని మ్యూజిక్ చేసినట్టు అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే సినిమా ఓకే చూడొచ్చు, ఒక్కసారి అది కూడా మహేష్ అన్న కోసం చూడొచ్చు అనిపించింది నాకైతే. నాకైతే పెద్దగా నచ్చలేదు, ఫేర్గా నాకు నచ్చలేదు. సో నేను ఇచ్చే rating one point five. Thank you.
కుర్చీ మడతపెట్టే సాంగ్
కుర్చీ మడత పెడితే ఏమైందన్న? ఏం కాలేదు, ఆల్రెడీ కాపీ పేస్టే. సాంగ్ బా బీ సౌండ్ ఎఫెక్ట్ బాగుంది, బట్ సాంగ్ అంతగా థియేటర్లో అంత ఆకట్టుకోలేదేమో అని నా ఫీలింగ్.
టెక్నికల్గా కూడా చాలా వరస్ట్గా ఉంది అంటున్నారు.
నాకు అంతగా డ్యాన్స్ వైజ్ కానీ పెద్దగా ఏం అనిపించలేదు అన్న. అంటే ప్రోమో చూసినప్పుడు కానీ సాంగ్ వచ్చినప్పుడు కానీ పెద్ద హైప్ ఇచ్చారు, బట్ ఇక్కడ ఏం అనిపించలేదు నాకైతే.
ఇంకోటి mahesh babu లాంటి స్టార్ హీరోకు ఉన్న రిచ్నెస్ లేదంటున్నారు.
అన్న ఒక గుంటూరు కారం ఒక దీంట్లో వర్క్ చేసేవాడు అదే లుక్లో ఉండాలన్న. మాస్ లుక్ అంటే ఏముంది అన్న, ఆయన లుక్స్ కానీ mahesh babu గారికి పేరు పెట్టి దగ్గర ఎక్కడా లేదు, తోపు ఉంది, అన్నీ బాగున్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి, బట్ స్టోరీ బాగాలేదు.
ఆహా, అంటే ప్రొడక్షన్ వాల్యూస్ పరంగా విజువల్స్ కూడా
అది నాకు కొంచెం బాధ వేసింది. కానీ చేయడానికి ఏం లేదు
అంటే డైలాగ్స్ సరిగ్గా వినిపించలేదు, బీజిఎంలో
అన్న, అది థియేటర్ మిస్టేక్ ఉంటుందన్న,
చా అన్ని థియేటర్లో అలాగే అంటున్నారు.
అలా ఉండదన్న. ఇప్పుడు డైలాగ్స్ ఎలా చెప్తారంటే అన్ని సీన్లు ఒకేసారి ఒకేలా ఉంటుంది, ఒకసారి ఎక్కువ రావడం, ఒక్క సిచ్యువేషన్ ఒక్క సీన్ ఒకే డైలాగ్ లిప్సింగ్ కాదు, కొంచెం స్లోగా వస్తుంది అంతే తప్ప మిగతా అంతా ఓకే.
అంటే మిక్సింగ్లో ఏదో ప్రాబ్లం ఉందని కొన్ని నెగిటివ్ mahesh babu నోటి నుంచి కొన్ని నెగిటివ్ డైలాగ్స్ చెప్పించారు.
సినిమా అన్న, సినిమాలో ఏదైనా చూపిస్తారన్న. సినిమా అనేది మనం నేర్చుకోవడానికి ఉంటుంది, చెడగొట్టడానికి ఉంటుంది, బాగుపడడానికి ఉంటుంది. నువ్వు ఎలా తీసుకుంటున్నావు అనేది అది నీ మైండ్ సెట్లో ఉంటుంది, నీలో ఉంటుంది.
అంటే పాజిటివ్ డైలాగ్స్ ఏమున్నాయి, నెగిటివ్ డైలాగ్స్ ఏమున్నాయి?
అన్న డైలాగులు చెప్పాలనుకోవట్లేదు, mahesh babu ఫ్యాన్స్ అందరూ థియేటర్కి రావాలి. సినిమా బతకాలి అంటే థియేటర్లో సినిమాలు చూడాలి, ఓటీటీ కోసం వెయిట్ చేయొద్దు. అది బాగుందా బాగలేదా అనేది సెకండరీ.
అంటే వాళ్ళు వాళ్ళు పెట్టే టికెట్కి వర్త్ అవ్వాలి కదా.
వర్త్ అవ్వాలంటే అన్న ఇప్పుడు తాగుతున్నాం, వర్త తాగి ఏం చేస్తున్నాం? డౌన్లోడ్ అప్లోడ్ డౌన్లోడే వర్త. అది కొన్ని వర్త్ కోసం చేయరన్న, ఆనందం కోసం చేస్తాం. కొన్ని వందల కోట్లు ఉన్నాయి, దేనికి వర్త అది? అంటే వాడు వాడేమన్నా బంగారు దీంట్లో పుట్టాడా? లేదు కదా. అలా.